Hi friends, welcome to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో పుదీనా పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు: పుదీనా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న పుదీనాలో కొంచెం తీసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. ఇంకా కొంచెం ఉంచుకోవాలి, రైస్లో వేసుకోవాలి పోసులో. పుదీనా పులావ్ అన్నాం కదండి, దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు. పుదీనాని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్లో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేయాలి. వేసిన మసాలా అంతా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం వేసిన పచ్చిమిర్చి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి వేయాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పుదీనా, అది ఇందులో వేయాలి పోసులో. మనం వేసిన పుదీనా ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా, అది ఇందులో వేయాలి. ఈ పుదీనా ప్యూరీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్యూరీ ఆయిల్ నుండి సపరేట్ అవుతుందండి ఫ్రై అయిన తర్వాత. దీనిలో పసుపు వేసుకోము. మనం వేసే రైస్కి ఈ పుదీనా కలరే ఉంటుంది, గ్రీన్ కలర్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా అన్నం వండి పెట్టుకుంటాం కదా, దానిని విప్పుకొని పెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉన్న అన్నంని మనం పోసులో వేసుకొని కలుపుకోవాలి. మనం పుదీనాని మిక్సీ పట్టుకున్నాం కదా అండి, అందులో నేను కొన్ని వాటర్ పోసి మిక్సీ చేసుకున్నాను. నేను ముందుగా చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు మనం వేసుకున్న పుదీనా పోసు అన్నం మొత్తము కలిసేటట్టు కలుపుకోవాలి. లాస్టులో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇందులో హాఫ్ లెమన్ పిండాను. కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి లెమన్ వేసుకోవడం వల్ల. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పులావ్ రెడీ అయ్యింది. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. ఈ పుదీనా రైస్ని నైట్ మిగిలిన అన్నంతో మార్నింగ్ కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.